హలో అండి, ఈరోజు ఈ వీడియోలో బ్యాక్ నెక్ లెంత్ ఎలా పెట్టుకోవాలి, వెడల్పు ఎలా పెట్టుకోవాలి, ఆర్మ్ రౌండ్ డీప్ ఎలా పెట్టుకోవాలి అనేది ఒకసారి చెక్ చేసుకుని తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే ఇలా షోల్డర్స్ రెండు ఆది బ్లౌజ్ ఇలా జాయింట్గా పట్టేసుకుని పైకి నెక్ ఎంత ఉందో చూసుకుని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు నెక్ ఎంత వచ్చిందో చూసుకుంటే ఒకసారి టేప్తో కొలుచుకోవాలన్నమాట. కొలుచుకుంటే నాకు 2.25 వచ్చింది. ఈ 2.25కి మార్క్ చేసుకున్నాను నేను. అయితే హెమ్మింగ్ కోసం కదా నేను ఈ బ్లౌజ్ కట్ చేసేదని చెప్పి ఒక గీత లోపల వైపు పెట్టుకున్నాను అనమాట. కింద 2.5 పెట్టాను. అదేంటి పైన 2.25 కింద 2.5 అని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడైనా సరే బ్యాక్ నెక్ వచ్చేసి పైన 2.25 కింద 2.5, లేకపోతే పైన 2 కింద 2.25 అలా పెట్టుకోవాలండి. పైన 2.5 కింద 2.5 అలా పెట్టేసుకున్నామంటే భుజాలు జారిపోతాయి. అలా జారకుండా ఉండాలంటే ఇది ఒక చిన్న టిప్ అండి. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో ఒకసారి ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే నెక్స్ట్ సైడ్ జాయింట్స్ వైపు ఆర్మ్ రౌండ్ డీప్ ఎంత ఉందో ఒకసారి మార్క్ చేసుకుని టేప్తో కొలుచుకోవాలన్నమాట. ఇలా కొలుచుకుంటే చూసారు కదా, 6.5 వచ్చిందండి. ఆర్మ్ రౌండ్ డీప్ 6.5 ఉండకూడదు అనమాట. 6, 5.5 అలా ఆ లోపే ఉండాలి. ఇంకా పెద్ద బ్లౌజులు అయితే 7 అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువ డీప్ పెట్టేయకూడదు అనమాట. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు బాగా క్రాస్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.